ఏం చేస్తున్నావు తను?
అంట్లు తోముతున్నా.
నేను తోముకుంటా నాన్న.
నేను తోముతానే.
నేను తోముతలే తల్లి.
నేను తోముతలే. ఇది ఉంచుకున్నా నిన్ననే. నిజంగా ఉంచుకున్నా. ఈ గాసులు ఎన్ని తోమాలి? ఎన్ని తోమమ్మా?
నేను తోమకనే చెప్తున్నా.
ఈ గాసులు ఎన్ని తీసిలా మరి?
చాయ్ తాగినాం.
చాయ్ తాగితే ఎన్ని తీయాలా?
అవును.
ఒక్కటి తీయాలి కానీ.
అందరు ఒక్క గ్లాస్లో తాగుతారా ఏంది?
నేను తాగి, నువ్వు తాగి, అన్న తాగి ఇచ్చి అప్పుడు బయటికి అయితే వాటిని తోమినావా?
చాలు మమ్మీ, నేను తోముకుంటా, అక్కడ పెట్టు. తను. చాలు తను.
ఏం కాదు.
నేను తోముకుంటారా?
ఏం కాదు మమ్మీ.
ప్లీజ్ తను, నేను తోముకుంటా.
ఏం తోముతా? ఎంత బంగారు తల్లి, నువ్వు ఎంత బంగారు తల్లివి.
ఏంటిది?
నువ్వెంత బంగారు తల్లివి, నేనెంత బంగారు తల్లిని.
నువ్వే బంగారు తల్లివి.
నువ్వు ఎవరు నువ్వు?
డాన్స్ కూడా వేస్తున్నావేరా?
నువ్వేంది, నీ ఆకాశం ఏంది, నువ్వెవరు? మమ్మీ, ఇప్పుడు వచ్చేదంత చిన్నంత, నైట్ వచ్చినంత మీ వన్ డిస్టర్బ్ చేయకు.
ఏంది?
నేను సీరియస్గా చెప్తున్నా, ఇవన్ డిస్టర్బ్ చేయకు అన్నా.
డిస్టర్బ్ చేస్తుందా యువాన్ నిన్ను?
ఆ.
సారీ.
చాలు తన్ను, ఎన్ని తోముతావు తన్ను?
అది ఇదిరా, అది రాసి ఇదిరా.
నేను తోమిన అవన్నీ ఆల్రెడీ తను.
అమ్మా. అమ్మా.
చాలు తన్ను, మమ్మీ నేను తోమిన తన్ను అవన్నీ.
తోమలే.
తోమినరా?
నేను చూసిన, తోమలే.
తోమినరా?
తోమలే, నేను చూసిన, నేను చూసిన, నిజంగా చూసినలే.
తోమిన నాన్న నేను.
నిజంగా చూసిన.
నా సబ్బంతా అయిపోయిస్తున్నావు.
అయిపోయింది.
నీ డ్రెస్ ఖరాబ్ అవుతుంది తన్ను.
ఇదేం కలర్ కాదు.
అవుతుంది. చాలు తల్లి, చాలు అంటున్నా కదా.
ఏం కాదు.
ప్లీజ్ తల్లి, చాలు.
పప్పే కదా అంతా. అంతే.
అవును, కానీ నేను తోమిన అవన్నీ ఆల్రెడీ.
తోమలే.
ఏంటిదిరా? Completed.
Complete.
Thank you.
Complete. కదను.
వద్దు, నేను కడుక్కుంటా, ప్లీజ్. నేను కడుక్కుంటా, నేను కడుక్కుంటా, నేను కడుక్కుంటా.